పట్టుకోడా
నేను మా అబ్బాయి కూడా చేయలేదా?
అలాగా
పైకి రమ్మనండి అందరూ.
గెదరా
వద్దా?
మా తమ్ముడు
గెదరా
కూర్చోరా.
యా పర్లేదు.
అమ్మా
రెడీ.
నేనే దాసిరాలా, నేను లేననుకున్నావా?
చెప్పమ్మా.
ఇంట్లో నన్ను రప్పించాలని నువ్వు రప్పించేవే నన్ను. ఇప్పుడు నేను
నాకు చాలా సంతోషం.
అవునమ్మా,
ఇంట్లోనే ఉన్నాను, నువ్వు నన్ను బయటికి కేకేసేవే దాసిరాలా. నువ్వు
నువ్వు నా ఇంట్లోనే ఉన్నావు.
నీకే ఆటంకం పెట్టానే నీకు?
ఏం లేదు, చాలా సంతోషం కలిగించావు.
నాకే ఆటకం లేదమ్మా, నీ దయ వల్ల అంత బాధ ఉంది నాకు.
నా తమ్ముడు కావాలంటే నా తమ్ముడు ఇచ్చానే నీకు.
రెడీ ఆడకండి ఆడకండి ఆడకండి
ఇచ్చావమ్మా, ఇచ్చావు.
రెడీ ఆడకండి. ఏడకో
నీకేం డబ్బు వచ్చిందే తల్లి నీకు?
ఆడకండి ఆడకండి
ఏ తప్పు లేదు.
నాకేమీ లోటు
ఆడకండి
నీ దయవల్ల అంతా చల్లగా
లేదమ్మా, అంతా నీ దయ, నీ తమ్ముడు దయ.
ఏడకో ఏడకూడదు.
ఆడకండి అలాగా.
నువ్వు కంట్లో పెట్టుకొస్తే దాసిరాలా, నీ కూడా నేను ఉంటున్నానే. ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా నేను కాచుకుంటానే కదా దాసిరాలా.
అవునమ్మా,
నువ్వు ఎక్కడికి వెళ్ళినా నేను పత్తాలుకుంటున్నానే కదా నీకు.
అవునమ్మా,
అంత సమయంగా జరిపిస్తున్నావు తల్లి. నీదే పాపం తల్లి దుర్గమ్మ.
నీ కరుణమ్మ
నీకేం భయం లేదురా దాచుడే నీకు. నీ అడుగడికి నేను ఆపదగా వస్తానురా నేను.
ఆ కాస్తున్నావమ్మా, అడుగడుగు నువ్వే ఉన్నావు.
కాస్తున్నావు అమ్మా, నువ్వే కాస్తున్నావు తల్లి. ప్రతి దాంట్లో నువ్వే కాస్తున్నావు అమ్మా దుర్గమ్మ.
ఇప్పుడు ఏం కావాలరా నీకు?
అమ్మ దుర్గమ్మ,
నువ్వు అస్తమే చాలు, కానీ చేస్తమే చాలు. నా ఇంట్లోకి నాకు అన్నీ ఇచ్చావు, నేనేం అడగను.
దుర్గమ్మ నాకు కోరుకుని తల్లి, అది తీర్చి తల్లి చాలు తల్లి. నాకేం అవసరం లేదు తల్లి దేవల్ల. అమ్మా దుర్గమ్మ, ఆ ఒక కోరిక నెరవేర్చి తల్లి చాలు తల్లి.
కోరుకోరా తమ్ముడు.
తల్లి మా తమ్ముడు త్వరగా పెళ్లి చేయి తల్లి చాలు తల్లి. కానీ నేను నాకు ఓ కోరిక లేదు. మళ్ళీ మా తమ్ముడు పెళ్ళి మా మనసుతో మళ్ళీ తీసుకొస్తాను తల్లి దుర్గమ్మ.
నువ్వు తీసుకురాకపోతే నేను ఎక్కడికి వెళ్తారా? నేనే తీసుకొస్తాను మిమ్మల్ని.
అలాగే తీసుకురా తల్లి చాలు తల్లి.
అవునమ్మా, నీ దయ ఉండాలి.
నాకు మించి ఇంకే కోరిక చాలా సంతోషం తల్లి.
నీ తమ్ముడి గడియాలు దగ్గర పడ్డారా?
మళ్ళీ తొందరగా మళ్ళీ నువ్వు మా ఇంటికి తీసుకొస్తానమ్మా.
ఒక ఐదు వచ్చి వెనకపోయాయి, అవునా కాదా?
అవునమ్మా, అవును.
అవునమ్మా, అవును.
మా అమ్మగారు ఆరోగ్యం, మా నాన్నగారు విషయం అన్నింటిలో నువ్వే తోడున్నా మా తమ్ముడు వివాహం చేయి తల్లి.
మాట్లాడు పెద్దమ్మా, మాట్లాడు.
నీ దైవాన్ని ఎవరు లేదు, అంతా చల్లగా చేస్తున్న తల్లి అమ్మ దుర్గమ్మ.
ఒక పొగట్రా వెళ్ళి అడిగాను ఏమన్నా ఉంటే
అన్నిట్లో నువ్వే నడిపించమ్మ తల్లి.
నేను తీసుకొస్తాను రా దాచుడా, నా భద్రాలు తీసుకొస్తాను రా నేను.
తీసుకురా తల్లి, త్వరగా తీసుకురా తల్లి. అది ఒక్కటే కోరిక తల్లి, ఇంకే కోరిక లేదు తల్లి నాకు.
అరే ఎలాగుండు అమ్మాయికి
అమ్మ దుర్గమ్మ, నీ దేవుడు అన్నింటిలోనూ మాకు శుభమే జరిగింది తల్లి. అది ఒక్క కోరిక కూడా నాకు నెరవేర్చాలంటే మాకు చాలు తల్లి, నీకు ఏం అవసరం లేదు మాకు. ఈ దేవుడు అంతా చల్లగా ఉన్నాం, మేము అందరూ బాగున్నాం తల్లి. ఆ ఒక్క కోరిక నెరవేర్చి తల్లి చాలు తల్లి. అది ఎందులో స్థిరపడి అది పెళ్లి వివాహం జరిగింది తల్లి. నీ చేసే అభిషేకాలన్నీ ఆడికోసమే చేస్తున్నాడమ్మా దుర్గమ్మ. చెప్పు తల్లి,
చెప్పమ్మా, నీకు సంతోషమేనా?
దాని సొంతమే దాచుడాలా, నీ భద్రం తీసుకొచ్చి దాకా నేను వస్తాను. ఇంకా
తీసుకురా తల్లి చాలు తల్లి. నువ్వెంత పాటికి రాతే మా తమ్ముడు పెళ్ళి తల్లి దుర్గమ్మ.
దా, ఉండరా పైలేదు. దా దమ్మా బొట్టెడు దా బొట్టెడు. కుంకుమ వేయరా కుంకుమ.
ఓ నిలే
గదిలో ఉంటే తెచ్చింది.
జాగ్రత్త కొట్టు దండం పెట్టుకో, కొట్టు దండం పెట్టుకో, కొట్టి కొట్టేసి దండం పెట్టుకో.
కొట్టేసిందమ్మా.
తల్లి, నేను మనీ ఈ రోజుకి మనీ నేను తీసుకొచ్చేసుకుంటానమ్మా. మనసు దండం పెట్టుకోండి.
కొబ్బరికాయ కొట్టుదాము.
ఎరా దాచే కడకట్టు ఉంటున్నావు నువ్వు?
భయపడుతున్నా తల్లి, ఏం లేదు తల్లి.
మళ్ళీ ఎలా చేసేకు
ఎందుకురా నీకు భయం? నేను ఇంట్లో ఉండగానే.
అదొక కోరిక నెరవేర్చండి చాలు తల్లి.
కొట్రా.
తెచ్చావా? చిన్న ప్లేట్ ఎట్టంతా.
లాంగ్ రా.
కొద్దిగా లోనకండి వెళ్ళు. లోపలికి అంటే.
లెవెల్ కొట్టిందే.
ఇప్పుడు కింద ఉంది కదా తేలి కింద కింద దేవుడి దగ్గర ఉంది.
ఎక్కడుందా? కింద ఉందా?
వీడిది ఎంత చేస్తాను? కొంగ ప్లేట్ ప్లేట్ అదే కదా.
అది నీ
నువ్వు చాలా నేను వెళ్ళిపో.
కాదు, ఇప్పుడు చేసాను గుడ్డ.